Raghava Lawrence నిర్మాతగా, దర్శకుడిగా, హీరోగా, సంగీత దర్శకుడిగా, కొరియోగ్రాఫర్గా ఈ హీరో సాధించిన విజయాలు అందరికీ తెలుసు. అయితే లారెన్స్ రియల్ లైఫ్లోనే కాదు, రియల్గా కూడా హీరోనే. అవును, తాను సంపాదించే డబ్బు 10 మందికి ఉపయోగపడాలనుకునే మనిషి లారెన్స్. ఎంత పైకి ఎదిగినా ఒదిగి ఉండే మనస్తత్వం లారెన్స్ సొంతం. ఇండస్ట్రీలో స్టార్గా ఎదిగాక కూడా తన మూలాలు ఏ రోజు మర్చిపోలేదు ఈ హీరో. కష్టంలో ఉన్న వారికి సహాయం చేయడం లారెన్స్కి చాలా ఇష్టమైన పనుల్లో ఒకటి. వారి సంతోషంలో తన సంతోషాన్ని చూసుకోవడం ఆ హీరోకి ఉన్న గొప్ప అలవాటు. అందుకే కరోనా సమయంలో కూడా ఎంతో మందికి ఆశ్రయం కల్పించి ఎంతో మంది ఆకలిని తీర్చారు. అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక లారెన్స్ చదివిస్తున్న పిల్లలు వృద్ధిలోకి రావడమే కాదు, అందులో కొంతమంది లారెన్స్ లాగానే ఇతరులకు సహాయపడుతూ ఉంటారు. అయితే తాజాగా ఓ పేద కుటుంబం దాచిపెట్టుకున్న డబ్బులకు చెదలు పట్టాయట. పెళ్లి కోసం దాచిపెట్టిన ఈ డబ్బులకు చెదలు పట్టడంతో ఆ కుటుంబం దుఃఖసాగరంలో మునిగిపోయింది. ఈ విషయాన్ని చెబుతూ సోషల్ మీడియాలో లారెన్స్ ని ట్యాగ్ చేశారు. ఇక ఈ సమస్యను తెలుసుకున్న లారెన్స్ వెంటనే రియాక్ట్ అయ్యారు. ఆ డబ్బులను తాను ఇస్తానని, బాధపడవద్దు అంటూ భరోసానిచ్చారు. సమస్యను తన దృష్టికి తీసుకువచ్చిన వారికి ధన్యవాదాలు అంటూ లారెన్స్ ట్వీట్ చేశారు. అంతేకాదు, ఇచ్చిన మాటను వెంటనే నిలబెట్టుకున్నారు. ఆ కుటుంబాన్ని తన ఇంటికి పిలిపించుకొని మరీ వారితో మాట్లాడి తన ఇష్ట దైవం రాఘవేంద్ర స్వామి సాక్షిగా ఇచ్చిన మాటను నిలబెట్టుకొని తన పెద్ద మనసును మరోసారి చాటుకున్నారు Raghava Lawrence.